ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయని చెప్పి ఒక టెన్షన్ ఉంటుంది. అలాగే స్ట్రెస్ తోటి, తర్వాత చాలా నిద్ర లేకుండా చదవడాలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు పిల్లలు. సో దీంతో మళ్ళీ అనేక ఆరోగ్య సమస్యలతో కూడా సతమతమవుతూ ఉంటారు. సో ఈ సందర్భంలో ప్రత్యేకించి ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినప్పుడు పిల్లలు ముఖ్యంగా చేయాల్సిన పని గుర్తుపెట్టుకోవాలి. ఏం చేయాలి? తప్పనిసరిగా ప్రతిరోజు కూడా పిల్లలు ఒక 5 నిమిషాలు, 2 నిమిషాల నుంచి 5 నిమిషాలు యోగ నిద్ర చేయాలి. Very simple. శవాసనంలో పడుకోవడం, చక్కగా రిలాక్స్ అవుతాం, అలా నేర్చుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మైండ్ ప్రతి పార్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుని వెళ్ళడం వల్ల ఈ యోగ నిద్రలో చక్కటి రెస్ట్ దొరుకుతుంది. అంటే ఈ 2 నిమిషాలు, 5 నిమిషాల్లో చేసినటువంటి రిలాక్సేషను నైట్ అంతా కూడా డిస్టర్బ్డ్ స్లీప్ ఉండడం వల్ల ఉపయోగపడదు. అంత రిలాక్సేషన్ దీంట్లో వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి అది నేర్చుకోవాలనుకుంటే, పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే నేను 6 o'clock జూమ్లో క్లాస్ తీసుకుంటే దానిలో జాయిన్ అవ్వచ్చు, లేదంటే yoga సెంటర్కి వెళ్ళి నేర్చుకోవచ్చు. బట్ ప్రాపర్గా నేర్చుకుని చక్కగా సాధన చేయండి. వెరీ సింపుల్ టెక్నిక్ అనమాట అది. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఆన్లైన్లో అన్నీ వస్తున్నాయి కాబట్టి ఆన్లైన్లో చక్కగా నేర్చుకుని చేయండి. ఇది ఒక ముఖ్యమైనటువంటి సూత్రం. అలాగే ప్రతిరోజు ఈ ఎగ్జామ్స్ టైంలో తప్పనిసరిగా పిల్లలు ఒక 5-10 నిమిషాలు తప్పనిసరిగా meditation చేయించండి. పొద్దున లేచిన వెంటనే రాత్రి పడుకోేటప్పుడు. అప్పుడు ఏంటంటే టెన్షన్, స్ట్రెస్ పోతాయి, హ్యాపీగా నిద్రపడుతుంది. ఒక 5 minutes లేచిన వెంటనే 5 minutes పడుకోేటప్పుడు. ఇవి తప్పనిసరిగా ఫాలో కాండి. కూర్చొని చక్కగా ఓంకార ధ్యానం కానీ, శ్వాసను గమనించడం కానీ, ఏదో ఒక పద్ధతిలో చక్కగా ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. అది కూడా పీస్ఫుల్ మైండ్ తోటి, పీస్ ఆఫ్ మైండ్ తోటి చేయాలి, ఎటువంటి టెన్షన్ లేకుండా చేయాలి. సో అది పేరెంట్స్ ముఖ్యంగా గమనించి పిల్లలకి అలవాటు చేయండి. మీరు కూడా వాళ్ళతో పాటు ఈ యొక్క సాధన మొదలు పెట్టండి. మీకు బెనిఫిట్ ఉంటుంది, వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది.